అస్సాంలో వరద ఉధృతి కొనసాగుతోంది. వరదల కారణంగా చనిపోయిన వారి సంఖ్య నలభై ఐదుకు చేరుకుంది. రాష్ట్రంలో దాదాపు ఇరవై జిల్లాల్లో ఆరు లక్షల మందిపై వరదలు ప్రభావాన్ని చూపించాయి. వరదలతో అల్లాడిపోతున్న అస్సోం ప్రజలు తాత్కాలిక శిబిరాల్లో నివసిస్తున్నారు. ఇప్పటికే తీవ్రంగా ప్రభావితమైన దిబ్రూగఢ్ జిల్లాలో చిక్కుకుపోయిన పదమూడు మంది మత్స్యకారుల్ని ఐఏఎఫ్ సిబ్బంది రక్షించారు. వరదల వల్ల కజిరంగా నేషనల్ పార్క్ కూడా నీట మునిగిపోయింది.
यहाँ तक नहीं आएगा, यहाँ तक आएगा।
వర్షాల కారణంగా బ్రహ్మపుత్ర నది నీటి మట్టం పెరగడంతో నగావ్, డిబ్రూగఢ్ జిల్లాలు నీట మునిగాయి. రహదారులు ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగి సహాయక చర్యలు ముమ్మరం చేసింది. ఇక గాలుల ఉధృతికైతే భారీ భారీ వృక్షాలు సైతం నేల కొరిగిపోయాయి. పలు ప్రాంతాల్లో వాహనాల రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో రోడ్లన్నీ ఏ విధంగా జలమయమయ్యాయో మన స్క్రీన్ పై డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్ లో మనం చూడొచ్చు. మొత్తం ఇప్పటి వరకు నలభై ఐదుకి మృతుల సంఖ్య చేరినట్లుగా తెలుస్తోంది. ఇంకా మరో నాలుగు రోజుల పాటు ఇలాగే వర్షాలుంటాయని చెప్తున్నారు. మొత్తం ఆరు లక్షల మందిపై ఈ వర్షాలు, వరదలు ప్రభావాన్ని చూపించాయి. జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తంగా మారింది. భారీ వరదలతో రాష్ట్రంలోని పదమూడు ప్రధాన నదులు ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. గత రాత్రి నుంచి అసోంలో వరద పరిస్థితి మరింత తీవ్రతరమైంది. మరో నాలుగు రోజులు భారీ వర్షాలు ఇలాగే ఉంటాయని ఐఎండీ హెచ్చరించింది.